హాయ్ అండి, welcome back to Karuna vlogs. ఈరోజు మన రెసిపీ ఏంటంటే సొరకాయ హల్వానండి. చాలా సింపుల్గా చేసేసుకుందాము. ఏం లేదండి, దీన్ని ఒక సొరకాయ తీసుకొని మనం చెక్క అయితే తురుము తీసేసుకోవాలండి. తీసుకొని మధ్యలో పార్ట్ అంతా సన్న ముక్కలుగా తరిగి మిక్సీ పట్టుకోవాలండి. రెండు యాలకులు అయితే వేసుకొని, మా యాలకులు వేయటం వల్ల కొంచెం మంచి స్మెల్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ పైన తొక్క అంతాను తురుముకోవాలండి. తురుముకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దానిలో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని జీడిపప్పు, పుచ్చబద్దలు, గుమ్మడి గింజలు, మన బాదం పప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలండి. బాదం పప్పును కొంచెం అయితే నేను నానబెట్టుకున్నాను అనమాట నీళ్ళల్లో. ఇప్పుడు అదే బాండీలో మనం తురిమి పెట్టుకున్నాం కదా, తురిమి పెట్టుకున్న సొరకాయ సొరకాయ మిక్సీ పట్టుకున్నటువంటి సొరకాయ ముద్ద కూడా వేసి ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఉడికే కొద్దీ దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి సొరకాయ మొత్తం ఉడికిపోతుంది. ఇది దగ్గరకు అయినప్పుడు మనం ఒక కప్పు అయితే పాలు పోసుకున్నాను. కప్పు వేయటం పాలు పోయటం వల్ల అండి చాలా రుచి రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఫుడ్ కలర్ అయితే వేసుకున్నానండి నేను. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేసేయచ్చు. ఇప్పుడు దీ ఇది ఎంత దగ్గరకు అయింది కదండి. ఇప్పుడు ఒక కప్పు షుగర్ అయితే వేసుకున్నాండి. షుగర్ మనం ఎంత మనకి ఎంత అయితే అవసరం అవుతుందో అంత వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ షుగర్ వేయటం వల్ల అండి ఇంకొంచెం ఏమైనా వాటర్ ఏమైనా ఉంటేనో అదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ క్యారె ఈ సొరకాయ మొత్తానికి షుగర్ పట్టిద్ది కరిగిన తర్వాత. ఇదంతా దగ్గరకు అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి ఈ ఈ జీడిపప్పు పలుకులు అవన్నీ. నేను ఇప్పుడైతే పటిక అయితే వేసుకున్నానండి. కొద్దిగా అయితే వేస్తే సరిపోద్దండి. పటిక వేయటం వల్ల అండి అది గట్టి పడకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నానండి ఆఖరిలో. ఈ జీడిపప్పు పలుకులు ఇవి ఉన్నాయి కదా, అవన్నీ మళ్ళీ వేసుకొని గార్నిష్ చేసుకోవటమేనండి. ఇది కొంచెం ఒక నిమిషం అనమాట వేయించుకోవాలి. బాగా దగ్గరకు అయిపోయింది కదా. ఈ నెయ్యి వేయటం వల్ల అండి ఈ నెయ్యి అంతాను కొంచెం పైకి వచ్చేస్తుంది అనమాట వేగే కొద్దీ అది దగ్గర వాటర్ అంతా పోయాక. ఇప్పుడు మనం బాదం పప్పు కొద్దిగా నానబెట్టుకున్నాం కదండి, అది సన్నగా తరిగి వేసుకోవటమేనండి. అంతేనండి, చాలా సింపుల్. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు సింపుల్గా చేసి పెట్టండి, ఎంతో రుచికరంగా ఉంటుంది, బలవర్ధకంగా ఉంటుంది. ఇంకంతేనండి. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.